హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నులకపేట నుంచి సూరంపల్లి వెళ్తున్నాం. బ్యారేజ్ మీద చూడండి, ఐదున్నర అయింది, అప్పుడే మంచి ఎలా పడుతుందో.
నా పక్కన ఒక ఆయన రాసుకుంటున్నాడు. అది చాలా తక్కువ కిరాయి ఏంటి ఇది? అంత తక్కువ కిరాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే సూరంపల్లి అయితే వచ్చాము. బండి అన్లోడ్ అవ్వాలి. ఇదిగోండి
లోడ్ చేస్తావా ఏంటి?
మెడిసిన్ కాయిల్స్ వేసుకొచ్చాం. వీటి నుండి బాక్స్లు వేసుకొని వెళ్ళాలి. ఎప్పుడో లోడ్ అయింది, ఎప్పుడో రావాల్సింది. టైం వచ్చి ఏడున్నర అవుతుంది.
కిరాయి తక్కువే.
ఇదే కంపెనీ ఇది. ఈ పాటికి వచ్చి అన్లోడ్ చేసి వెళ్ళిపోవాలి. బండి ఏంటో ట్రబుల్ వచ్చింది. పాతిక ముప్పై మించి లెగట్లేదు. చూపియాలి, రేపు కంపెనీకి తీసుకెళ్తే కానీ తెలీదు. మా అన్న సీన్ అన్న దింపుతున్నాడు లోడు, అక్కడే ఉన్నాడు.
శ్రీనివాసు
మా అన్న అయితే దింపేస్తున్నాడు సీన్ అన్న. బండి అన్లోడ్ అయితే వెళ్ళిపోతాయి. బండి అన్లోడ్ అయిపోతే ఇంకా ఈ బాక్స్లు వేసుకొని ఇంక మనం వెళ్ళిపోయి ఇతను డోర్నకల్ రోడ్లో దింపాలి. ఈ రోల్సే మనం నులకపేట తీసుకెళ్తే ప్రింట్ చేస్తారు, మళ్ళీ ఇక్కడికి తీసుకొని వస్తాం. ఏమండి
ఎవరో తెచ్చి ఖాతా చేసుకుంటున్నారు, అది బాబు. ఎవరో తెచ్చుకుని ఖాతా
అదే మా సీనన్న మంచి జోకులు చేస్తాడు, మామూలుగా కాదు, భలే భలే జోకులు చేస్తాడు.
నాకు
అయిపోయింది, దింపే అన్లోడ్ అయిపోతే ఇంకా మనం వెళ్ళిపోతామే.
కానీ మీరు అనుకోరండి.
శ్రీకాంత్ ఉంది, హల్వా ఉన్నాడు.
ఏంది ఏంది మనం వేసుకొచ్చినాయి. పందులు అయితే తక్కువే కనిపించినాయి, పేరుస్తే చూడండి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ఆ బండి అయితే అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ అయిపోతే మనం ఇంకా వెళ్ళిపోతామే. ఈ బాక్సులు వేసుకెళ్ళాలి. ఈ ఒక ఇరవై బాక్సులు ఉన్నాయి మెడిసిన్ బాక్సులు. ఇవి వేసుకొని దోర్నకల్ రోడ్లో దింపాలి. దింపేసి ఇంక మనం ఇంకా అయిపోద్ది. ఇక రేపు పొద్దున్నే చూస్తాను అందరి మెకానిక్ కంప్లైంట్ ఏంటో. ఆ కంప్లైంట్ ఏంటో అర్థం కావట్లేదు. చూపించాలి బండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే ఇంకా తీయలేదు. Okay bye friends. బండి అయితే లోడ్ అయింది, బయలుదేరుతున్నాం. లోడ్ అయితే అయిపోయింది, ఇదే లోడు. ఇక దీన్ని దోర్నకల్ రోడ్లో దింపేయాలి వెళ్ళి. అయితే మనం బయలుదేరుతున్నాం సూరంపల్లి నుంచి. సూరంపల్లి నుంచి అయితే బయలుదేరిపోతున్నాం.